నంద్యాల జిల్లాలోని అవుకు మండలం చెల్లోపల్లి సమీపంలో ఉన్న గాలేరు నగరి కాలువ నుండి సంగపట్నం ఎత్తిపోతల పథకం తిరిగి ప్రారంభమైంది. ఈ పథకాన్ని అవుకు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉగ్రసేనారెడ్డి పునః ప్రారంభించి అవుకు రిజర్వాయర్ నుండి సంగపట్నం చెరువుకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉగ్రసేనారెడ్డి మీడియాతో మాట్లాడుతూ 2019 మార్చి నెలలో అప్పటి ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడుతో మాట్లాడి 2.60 కోట్లు తీసుకువచ్చి ఈ పనులను మొదలుపెట్టారని గుర్తు చేశారు. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లుగా ఈ పథకంపై దృష్టి పెట్టకపోవడంతో నిర్వహణ లేక పైపులు దెబ్బతిన్నాయని ఆరోపించారు. రాంకో సిమెంట్ ఫ్యాక్టరీకి పైప్ లైన్ వేసే సమయంలో ఈ పైపులు దెబ్బతిన్నాయని చెప్పారు.
ఈరోజు సంగపట్నం ఎత్తిపోతల పథకాన్ని పునఃప్రారంభానికి విచ్చేసినటువంటి రైతులకు, మా అవుకు మండల నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు ఈ సంగపట్నం ఎత్తిపోతల పథకాన్ని పునఃప్రారంభించడం జరిగింది. ఇది 2019 మార్చిలో అప్పటి మన ఎమ్మెల్యే గారైన జనార్దన్ రెడ్డి గారు ఎంతో కృషి చేసి నాటి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో 5 ఏళ్ళు ఆ పాలకులు దీని వైపు కన్నెత్తి చూడలేదు. దీన్ని మెయింటెనెన్స్ కానీ దీన్ని నీళ్లు వదిలిన పాపాన పోలేదు. అలాగే ఏవైతే ఈ పైపులు ఉన్నాయో వీటన్నిటినీ ధ్వంసం చేశారు చాలామంది. ఇక్కడ ఉండే ఈ వర్క్ చేసే వాళ్ళు కానీ ఆ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి పైప్ లైన్ తీసుకుపోతూ వాళ్ళు ధ్వంసం చేశారు. అందరూ దాదాపుగా ఆ పైప్ లైన్ 6-7 చోట్ల బొక్కలు పెట్టడం జరిగింది. వాటన్నిటినీ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే మన మంత్రి గారు అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆయన సొంత ఖర్చులతో దాదాపుగా 3.5 లక్షలు అయింది ఆ పైపులకు అన్నిటికీ. వాటిని అందరినీ ఆయన సొంత ఖర్చులతో రిపేర్ చేపించి ఈరోజు మళ్ళీ పునఃప్రారంభించి అవుకు మండలం సంగపట్నం చెరువుకు ఎంతో మహర్దశని తీసుకొచ్చారు. దీనివల్ల సంగపట్నం గ్రామంలోని దాదాపుగా 400 ఎకరాలకు ఎంతో ఉపయోగం. అక్కడ ఉన్న రైతులందరూ చాలా సంతోషిస్తున్నారు. ఆ 400 ఎకరాలకు 255 ఎకరాలకు ప్రత్యక్షంగా దీనివల్ల ఉపయోగం ఉంది. మిగతా ఏదైతే రిమైనింగ్ ఉందో బావులకు కానీ బోర్లకు కానీ వాటర్ సప్లై ఉంటుంది. కాబట్టి బీసీ జనార్దన్ రెడ్డి గారికి మా సంగపట్నం గ్రామం తరపున అలాగే ఈ అవుకు మండలం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.